మేడం, ఎట్లా ఉంది Akhanda 2 movie?
చాలా బాగుందండి. చాలా చాలా అంటే చాలా బాగుంది. మూవీని చాలా ఎంజాయ్ చేయొచ్చు.
Okay
జై బాలయ్య ఫ్యాన్ ఒకరికి, not only fan, ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ.
okay
అండ్ మన ఇండియన్స్ గురించి, సనాతన ధర్మం గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
okay.
Super movie.
So మీకు ఏ సీన్ ఇందులో బాగా నచ్చింది?
ప్రతి సీను నచ్చిందండి, ఒక్కటే అని చెప్పలేను.
సో మదర్ కోసం ఏదో చేస్తారని చెప్పి అంటున్నారు, ఏంటది?
అవునవును, చెప్పేసి థ్రిల్ పోతుందండి, నాకు కూడా కంట్రోల్ అవ్వట్లేదు కానీ చెప్పొద్దు.
సో సెంటిమెంటల్గా ఉంటుందా?
చాలా సెంటిమెంటల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే కదులుతుంది ప్రతి ఒక్కరి మనసు. మనం ఏ విషయానికి మదర్కి ఎంత వాల్యూ ఉంటుంది అనేది చూపించారు, దేశానికి ఎంత వాల్యూ ఉంటుంది అనేది చూపించారు, భాషకి ప్రతి దానికి ఎంత వాల్యూ ఉంటుంది అనేది చూపించారు. చాలా బాగుంది.
సో ఎండింగ్లో ఎలా ఉంటుంది మూవీ? క్లాస్ చివరికి వచ్చేసి ఒక
మైండ్ బ్లాక్ ఎండింగ్ అండి. అంటే ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి త్రిశూలంకి గన్స్కి మధ్యలో ఎలా ఉంటుందో రోలు అలా తిప్పి వదిలేస్తాడు అన్నట్టు బాలయ్య బాబు.
ఓకే,
చాలా బాగుంది మూవీ అయితే, యాక్షన్ పరంగా సూపర్ మూవీ, సూపర్ మూవీ.
ఒక దిష్టి తీసే సీన్ ఉంటుంది, అందులో హెలికాప్టర్ ప్యానలతోనే త్రిశూలం బట్టి బాగా తిప్పుతారు, ఎలా ఉంటుంది ఇది?
ఒక్క సీన్ కాదండి, ఆయన త్రిశూలంతో దాదాపు 4-5 తలలు నరికేస్తాడు, హెలికాప్టర్ని విష్ణు చక్రం లాగా యూజ్ చేస్తాడు, తలని దిష్టి తీస్తాడు.
ఓకే
ఒక్క సీన్ కాదండి, ప్రతి 10-15 మినిట్స్కి, ఎవ్రీ 15 మినిట్స్కి ఒక గూస్ బంప్ సీన్ వస్తుంది.
ఓకే,
అయిపోయింది అందులో ఇద్దరు బాలకృష్ణలు కదా, ఫస్ట్ బాలకృష్ణని సూపర్గా చూపించారు, అఖండ వచ్చాక ఫస్ట్ బాలకృష్ణ సైలెంట్ అవుతాడు అన్నట్టు.
అవును.
Both are very super.
So Akhanda 1 Akhanda 2కు difference ఏమైనా ఉందా? దానికి కంటిన్యూస్గా అనుకోవచ్చు.
Akhanda 1 అనేది తాండవం అండి, అఖండ 2 అనేది రుద్ర తాండవం. సో రుద్ర అనేది యాడ్ అవుతుంది అన్నట్టు.
ఓకే.
సో
సో తమన్ మ్యూజిక్ ఎలా ఉంది? మామూలుగా తమన్ అంటేనే మొత్తం మారిమోగిపోతాయి.
మాస్ ఊరమాస్ తమన్ అయితే దింపి పడేశాడు.
కొట్టాడు.
ఎందుకు నెగిటివ్ రోల్స్ చేశారో ట్రోల్స్ చేశారో నాకు అర్థం కాదు, కానీ తమన్ దింపేశాడండి. ఒక్కొక్క మూవీ అలా మనం సీన్స్ చూస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. చాలా బాగుంటుంది మూవీ.
సో ఇక్కడ ఈ సినిమాలో విలన్ ఎలివేషన్ ఎక్కువ లేదంటున్నారు, ఎట్లా ఆదికిన్ శెట్టి ఎట్లా ఉంది క్యారెక్టర్?
ప్రాబ్లం అక్కడ విలన్ అని కాదు, బాలకృష్ణను చూసాక ఇంకా ఏ విలన్ అయినా ఆయన ఇలా కొట్టంగానే పడిపోతారు కదా, విలన్ది ఎక్కువ అనిపించలేదు. పాపం ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ ఈయన చూస్తే లోపు అలా కొట్టేసి వెళ్ళిపోతుంటాడు అన్నట్టు. అంత ఎంత పెద్ద విలన్ని పెట్టినా కానీ ఇలా టచ్ చేసుకుంటే ఆయన వెళ్ళిపోతాడు కాబట్టి వర్కౌట్.
సో మనం సినిమా చూస్తున్నంత సేపు ఒక లోకంలో ఉన్నట్టు అనిపిస్తుందా? అంటే ప్రతిదానికి గూస్ బంప్స్ రావడం.
అంటే ఇండియన్గా ఉన్నందుకు ప్రౌడ్గా ఫీల్ అయ్యే మూవీ అండి. అంటే చాలా బాగా చూపించారు. అంటే ప్రతి సీన్ చాలా ప్రౌడ్ మూమెంట్గా అనిపిస్తుంది. అంటే ఇంత బాగుంటుందా, మనకు తెలియని విషయాలు ఇన్ని ఉన్నాయా, ఇంత గ్రేటా ఇండియా అనేది మనకు అర్థమవుతుంది. మూవీ చాలా బాగుంది,
సో కొన్ని సినిమాలు కొన్ని యూతే చూడాల్సి ఉంటుంది, కానీ కొన్ని సినిమాలు ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడాల్సి ఉంటుంది. ఈ మూవీ ఎట్లా చూడొచ్చు?
ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. సనాతన ధర్మంని పాటించడం కోసం ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. అంటే what is India, దేవుడు అనేది మూఢనమ్మకం కాదు, ఒక నమ్మకం అని చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, not only fan, ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ అండి. యా.